Hi friends, welcome back to our channel friends. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ప్రజెంట్ అందరికీ ఉపయోగపడే summer cool cool offer sales అయితే మీ ముందుకైతే వచ్చేసాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇలా బాక్స్ వస్తుందండి. బాక్స్కి థర్టీ శారీస్ అలా వస్తాయి. ఈ ఐటమ్ వచ్చేసి థర్టీ టూ శారీస్, ముప్పై రెండు చీరలు వచ్చిందండి బాక్స్కి. ఇలా మీరు ముప్పై రెండు చీరలు కానీ బుక్ బుక్ చేసుకుంటే, తీసుకుంటే మీకు సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీ ఫ్రెండ్స్. ఇదిగోండి, అర్పిత వారిది వస్తుంది. క్వాలిటీ కూడా ఇదిగోండి, అనుష్క క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది. ఇవన్నీ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. ఇందులో ఏమాత్రం సిల్క్ మిక్సింగ్ అలాంటివి ఏమి ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మా వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. ఇలా బాక్స్ బాక్స్ తీసుకునే వాళ్ళకి సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఉంటుందండి. కార్గో ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు పార్సిల్ కూడా చక్కగా వన్ ఆర్ టూ డేస్లో రిసీవ్ అవుతుంది. చీరకి ఏంటంటే ఒక యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు చక్కగా వీటిని రీసేలింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి క్యాట్లాగ్ శారీస్ అండి, ప్యూర్ కాటన్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి శారీ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి, శారీ డిజైన్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఇలా వస్తుందండి. కంపల్సరీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజు, బ్లౌజ్ పీస్ ఇది. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదిగోండి, మనం ఆల్రెడీ బ్లూ కలర్ చూసాం కదా, గోల్డ్ బ్లూలో. ఇప్పుడు గోల్డ్లోను మనకి బచ్చల పండు కలర్ అయితే వచ్చేసిందండి. సేమ్ దీనిలో టూ కలర్స్ అయితే వచ్చేసాయి ఈ డిజైన్లో. ఇదిగోండి, ఇదో కలరు, ఇదిగోండి ఇదో కలరు. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎవ్రీ శారీకి కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి డార్క్ పాచి గ్రీన్ అండి. మొత్తం మనకి ఇలాగ బార్డ్స్ డిజైన్, కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీనిలో కూడా టూ కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది. ఇదిగోండి, క్యాట్లాగ్ మనకి ఇలా వస్తుంది. ప్రతి శారీకి కూడా ఫోటో వస్తుందండి. క్యాట్లాగ్ శారీస్ ఇవి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి శారీ కలర్ వచ్చేసి బచ్చల పండు కలర్ వస్తుందండి. మొత్తం కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. కాస్ట్ కూడా అందరికీ రీజనబుల్గా ఉండేటట్టుగా అతి తక్కువ రేట్లు అయితే మీకు అందిస్తున్నాము. చూసారు కదా, ఇది మొత్తం మనకి ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. కలర్ కూడా మనకి పెసరపచ్చ కలర్ ఫ్రెండ్స్. ఈ డిజైన్లో కూడా మనకి టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బచ్చల పండు కలర్ మీద వచ్చేసింది. మొత్తం మనకి ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఈ క్వాలిటీ వచ్చేసి మనకి మార్కెట్లో ఐదు వందల రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే. దీనిలో టూ కలర్స్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవన్నీ లేటెస్ట్ అప్డేట్ డిజైన్స్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇదైతే మనకి బొట్టు కలర్ వస్తుందండి. మొత్తం మనకి ఫుల్ ఫ్లోరల్ అయితే వస్తుంది. ఇందులో కూడా మనకి ఇదిగోండి టూ కలర్స్ అయితే వచ్చేసాయి. ఇదైతే మనకి ఎలిఫెంట్ కలర్ అండి. ఈ శారీ వచ్చేసి మనకి ఎలిఫెంట్ కలరు. ఈ శారీ వచ్చేసి మనకి బొట్టు కలర్ అండి. బొట్టు కలరు, ఇటుకరాయి కలర్ మిక్సింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. కలర్స్ అన్నీ చాలా కొత్తగా ఉన్నాయి, లేటెస్ట్ కలర్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి సిరా బ్లూ కలర్ అండి. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ అయితే ఇచ్చేసాడు, కంచి బార్డర్ ఇచ్చేసాడు. ఈ డిజైన్లో కూడా మనకి టూ కలర్స్ అయితే వచ్చేసాయి. మాదైతే హోల్సేల్ షాప్ అండి, గుంటూరు వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి వన్ జీరో ఫోర్ అండి. ఎవరైనా సరే ఇలా బాక్స్ బాక్స్గా కావాలి అనుకుంటే మటుకు మీరు కావాలంటే షాప్కు వచ్చైనా సరే మీరు బుక్ చేసుకోవచ్చు. వన్ ఆర్ టూ శారీస్ అయితే షాప్ ఇన్వైట్ అయితే ఇన్వైటింగ్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి మిడిల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. బార్డర్ కూడా చూడండి, బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. డిజైన్ వచ్చేసి మిడిల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మా దగ్గర కాటన్ శారీసే కాదు ఫ్రెండ్స్, కట్ శారీస్ కానీ, ప్లెయిన్ శారీస్ కానీ, ఫుల్ శారీస్ కానీ, జార్జెట్ కొద్ది క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. బ్రాండ్ క్వాలిటీ అయితే తెప్పించి అమ్ముతాము, తక్కువ క్వాలిటీలు అయితే మనం మెయింటైన్ చేయం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కూడా. దీనిలో కూడా మనకి స్కై బ్లూ కలర్ కూడా వచ్చేసింది, సేమ్ డిజైను. ఇవన్నీ పోస్టల్ డిజైన్స్ అండి. ప్రతి చీర కూడా ఫోటో ఉంటుంది. కాకపోతే కొద్దిగా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను శారీ వరకే మీకు చూపిస్తున్నాను. శారీస్ అయితే చాలా కొత్తగా ఉన్నాయండి, క్వాలిటీ కూడా మెత్తగా ఉంది. అర్పిత కాటన్ శారీస్, అనుష్క ఐటమ్ అండి, అన్ని బ్రాండెడ్ క్వాలిటీసే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది, ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. చూడండి బాగున్నాయి. మీ అందరికీ హోల్సేల్ రేటు ప్రొవైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మనకి కలర్ వచ్చేసి టమోటా రెడ్ అండి, చాలా కొత్తగా ఉంది కలరు. డిజైన్ కూడా మనకి చూడండి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. బాక్స్ బాక్స్ తీసుకున్న వాళ్ళకి సపరేట్గా రేట్ డిస్కౌంట్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఫోన్లు అయితే చేయొద్దండి. ఇదిగోండి, ఇదైతే మనకి పెసరపచ్చ కలర్ అయితే వస్తుంది. చక్కగా మీరు బాక్స్ బాక్స్ సేల్ పర్చేజ్ చేసి బాక్స్ బాక్స్ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు పార్సిల్ కూడా టూ టూ త్రీ డేస్లో వస్తుంది. చీరకు మీరు ఒక నలభై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు రీసేలింగ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూశారు కదా, డార్క్ ఎల్లో అండి. బార్డర్ వచ్చేసి మనకి రత్నావళి కలర్ వస్తుంది. ఇవన్నీ మన దగ్గర వచ్చేసి సింగిల్ పీస్లే ఉన్నాయండి. ఎవరైతే ముందుగా సెలక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్ అవైలబిలిటీ ఉంటాయి. లేట్ అయ్యే కొద్ది కలెక్షన్ అయితే మిస్ అయిపోతారండి. ఇదిగోండి, ఇదైతే మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది, ఎలిఫెంట్ డిజైన్. శారీ మొత్తం మనకి సింపుల్గా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ పోస్టల్ డిజైన్లు అండి. పెద్ద డిజైన్లు అయితే వచ్చేసింది ఇది. చూడండి ఫ్రెండ్స్, కాటన్ శారీస్లో పెద్ద డిజైన్లు లైక్ చేసే వాళ్ళకైతే ఈ శారీ వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా దొరకవు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ముక్కుపొడుం కలర్ అండి, బ్రౌన్ కలరు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా కొత్తగా ఉన్నాయి. వీటితో పాటు మా దగ్గర ఏంటంటే జార్జెట్ శారీస్ ఉంటాయండి, కట్ శారీస్, క్రే శాండీ క్రేప్ శారీస్ ఉంటాయి, కట్ శారీస్, ఫుల్ శారీస్ కూడా ఉంటాయండి, ఆర్గంజా శారీస్, అన్ని ఫ్యాబ్రిక్ బ్రాండెడ్ ఐటమ్స్ అయితే మెయింటైన్ చేస్తాం ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లేట్ అయ్యే కొద్దీ కలెక్షన్ ఏంటంటే మిస్ అయిపోతారండి. మనం వీడియో పెట్టిన తర్వాత వన్ అవర్ టూ అవర్స్లోనే చాలా వరకు స్టాక్ అయితే అయిపోతుంది. ఇంకోటి మన దగ్గర లాంగ్ ఫ్రాక్స్కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయండి. మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే వీడియోలో నా మా నెంబర్ స్క్రోల్ అవుతుంది చూశారు కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రీజనబుల్ ఐటమ్స్ అండి, మంచి ఫ్యాబ్రిక్స్ రీజనబుల్ ప్రైస్లో మీకైతే అందిస్తూ ఉంటాము. ఇవన్నీ కాటన్ శారీస్ అండి, బ్రాండెడ్ ఐటము. వీటిలో వంద చీరలో ఒకటారా ఎక్కడన్నా పోగుపోయినా, ఎక్కడన్నా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ అలాంటి ఏదైనా వంద చీరలో ఒకటారా ఏదైనా తగిలినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవు friends. Thank you for watching. Bye bye. See this next video.